హీరో శర్వానంద్ చక్కని టాలెంట్ ఉన్నప్పటికీ అందుకు తగిన స్టార్డమ్ ని అందుకోలేకపోతున్నాడు. ట్రెండ్ ని ఫాలో కావడం లేదని, కొత్త ప్రయోగాలు చేస్తున్నాడని అతడిపై విమర్శలొచ్చాయి. శర్వానంద్ వీటిని ఇంతకాలం పట్టించుకోలేదు. ప్రస్తుతం తన రూటు మారుస్తున్నాడని అనిపిస్తోంది. రీసెంట్ గా అతను తీసుకున్న నిర్ణయాలను గమనిస్తే ట్రెండ్ ని ఫాలో అవుతున్నాడా అనే సందేహం కలుగుతోంది. ఓ డైరెక్టర్తో ప్రాజెక్టుని కమిట్ అయ్యాక ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని పూర్తి చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం ఒకనాటి ట్రెండ్. ప్రస్తుతం ఈ ట్రెండ్ మారింది. ఒక డైరెక్టర్తో ప్రాజెక్టుని అనౌన్స్ చేసి గ్రాండ్ గా ప్రారంభించి ఆ తర్వాత క్యాన్సిల్ చేయడం ప్రస్తుతం ట్రెండ్ గా మారింది. సానా బుచ్చిబాబుతో ఎన్టీఆర్, గౌతమ్ తిన్ననూరితో రామ్ చరణ్, వెంకీ కుడుములతో చిరంజీవి ఇలాగే ప్రాజెక్టుల్ని క్యాన్సిల్ చేశారు. ఈ ట్రెండ్ ని శర్వానంద్ కూడా ఫాలో అవుతున్నాడు. కృష్ణ చైతన్య డైరెక్షన్ లో ఓ మూవీని ఘనంగా ప్రారంభించాడు శర్వానంద్. సడన్ గా ఈ ప్రాజెక్టుని క్యాన్సిల్ చేసి శ్రీరామాదిత్య డైరెక్షన్ లో ప్రాజెక్టుని పట్టాలెక్కిస్తున్నాడు. భలే మంచి రోజు, శమంతకమణి లాంటి హిట్ మూవీస్ ని అందించాడు శ్రీరామాదిత్య. రిస్క్ తీసుకోకుండా హిట్ రికార్డు ఉన్న డైరెక్టర్ తోనే పనిచేయాలని నిర్ణయించుకున్నట్టున్నాడు శర్వానంద్.